నెల్లూరు నగరం 48వ డివిజన్లో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి రాజీనామాపై స్పందించారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన కారణంగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ పార్టీకి రిజైన్ చేశారని తెలిపారు. ఆయన ఇక నియంతల పరిపాలన చేయడంతోనే ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నారు. ఎవరూ కూడా డబ్బుల కోసం రాజకీయాల్లోకి రారని, గౌరవం కోసం వస్తారని చురకలంటించారు. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎవరికీ గౌరవం ఇవ్వలేదన్నారు. ఈ క్రమంలోనే వైసీపీలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు చాలా వరకు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగిందన్నారు. అదేవిధంగా నెల్లూరులోని ముఖ్యనేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చేశారన్నారు. ఇంకా ఇలాంటివి చాలా జరుగుతాయని చెప్పారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు జిల్లాలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి పార్టీకి రిజైన్ చేశారు. రిజైన్ చేయడానికి మనందరికీ తెలిసిన కారణం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలనే, ఇంకేం లేదు. ఆయన ఒక నియంతగా పరిపాలన చేస్తున్నాడు. ప్రజాస్వామ్యములో ప్రజలందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని పరిపాలన చేయాలి. మనం 200 సంవత్సరాల పైగా బ్రిటిష్ పరిపాలన ఉన్నాం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఏది చెప్తే తినాల్సిందే. లండన్ నుంచి వాళ్ళు ఏం ఆర్డర్ ఇక్కడ చెప్తే అది ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. ఎవరిని తీసుకుపోయి జైలు అంటే జైలు వేసేవాళ్ళు, ఎవరిని కొట్టాలంటే కొట్టేవాళ్ళు, ఎవరిని చంపాలంటే చంపేసేవాళ్ళు. అలాంటి పరిపాలన నుంచి బయటకు వచ్చాం. 5 సంవత్సరాలకు ఒకసారి నాయకులను ఎన్నుకొని ప్రజా పరిపాలన చేసుకునే స్టేజ్కి వచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలన అది లేదు. అసలు ఎమ్మెల్యేలకి దిక్కు లేదు, మినిస్టర్లకి దిక్కు లేదు, అపాయింట్మెంట్లు, ఎంపీలకు దిక్కు లేదు. ఎవరైనా గౌరవం కోరుకుంటారు. ఒక ఎంపీ అంటే గౌరవం అందరూ డబ్బుల కోసం రాజకీయాలకు రారండి. అందరూ డబ్బుల కోసం రాజకీయాలకు రారు, గౌరవం కోసం వస్తారు. డబ్బుల కోసం వచ్చేది ఎవరో కొద్దిమంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి గౌరవం ఇవ్వాల? ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల, ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల, వాళ్ళ పార్టీల వాళ్ళకి ఇవ్వాల. అందుకనే ప్రతి జిల్లాలో ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పార్టీలు మారటం, రావటం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరులో కూడా ఒక ముఖ్య నాయకుడు, వైసీపీకి ఉన్న ముఖ్య నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బయటకు వచ్చారు. నేను ఎప్పుడో చెప్పాను, వెయిట్ చేయండి, ఎన్నో జరుగుతాయి, ఎన్నో విషయాలు జరుగుతాయి, మీరే చూస్తారని. ఈరోజు ఒక విషయం, త్వరలో ఇంకా కొన్ని విషయాలు వింటారు. Let us wait.